idtv మన ఉనికి మన వాణి.
బైసరన్ లోయలో జరిగిన ఉగ్రదాడి వెనుక భయంకరమైన విషయాలు వెలుగులోనికి వస్తున్నాయి. ఒక వీడియోగ్రాఫర్ అనుకోకుండా తీసిన వీడియోతో ఘటనకు సంబంధించిన కీలక విషయాలు బయటపడ్డాయి. ఈ ఆధారాలు దర్యాప్తు బృందానికి చిక్కాయి. అంతేకాక విచారణ చేస్తున్న అధికారులు మరిన్ని కీలక విషయాలను గుర్తించారు. ఉగ్రదాడి రెండు రోజుల క్రితమే జరగాల్సి ఉన్నట్లుగా సమాచారం అందుకున్నారు. వర్షం కారణంగా ఆ దాడిని రెండు రోజుల తర్వాత చేయాలని టెర్రరిస్టులు ప్లాన్ చేసినట్లుగా గుర్తించారు. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల జరిగిన భారీ ఉగ్రదాడికి సంబంధించి విచారణ అధికారులు విస్తుపోయే వాస్తవాలను గుర్తించారు. ఈ దాడి రెండు రోజుల క్రితమే జరగాల్సి ఉందని కీలక సమాచారం అందుకున్నారు. అయితే ఉగ్రవాదులు ప్లాన్ చేసిన రోజు బైసరన్ లోయలో భారీ వర్షం పడిన కారణంగా ఆ దాడిని రెండు రోజుల తర్వాత చేయాలని ప్లాన్ మార్చుకున్నట్లుగా విచారణ అధికారులు సమాచారం అందుకున్నారు. అయితే ఏప్రిల్ ఇరవైవ తేదీన దాడి చేయాలని ఉగ్రవాదులు భావించిన రోజు వర్షం కారణంగా టూరిస్టులు తాకిడి కాస్త తక్కువగానే ఉందని స్థానికులు చెప్పారు. ఆ తర్వాత రెండు రోజులకు వాతావరణం సామాన్యంగా ఉందని, ఆ రోజు సుమారు ఐదు వేల మంది పర్యాటకులు వచ్చినట్లుగా తెలిపారు. ఈ విషయాన్ని అప్పటికే రెక్కీ చేసిన తీవ్రవాదులు గమనించి పక్కా ప్లాన్ ప్రకారం అడుగులు వేశారు. పెద్ద సంఖ్యలో టూరిస్టులు ఆ లోయలోనికి వచ్చే వరకు ఎదురు చూశారు. అక్కడున్న వాళ్ళంతా పర్యాటకులే అని నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత ఒక్కసారిగా దాడికి తెగబడ్డారు. అక్కడున్న షాపుల్లోనికి వెళ్లి వారిని మతం పేరుతో ప్రశ్నలు వేశారు. నలుగురిని కాల్చి చంపారు. తర్వాత బయటకు వచ్చి మరింత పర్యాటకులను చుట్టుముట్టారు. అక్కడ కూడా మతం పేరుతోనే ప్రశ్నలు అడిగి హతమార్చినట్లుగా సమాచారం అందుతుంది. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత క్షణాల్లో అక్కడి నుంచి టెర్రరిస్టులు పారిపోయారు. అంతకుముందు ఏప్రిల్ మొదటి వారంలోని ఈ లోయను సందర్శించాలని ప్లాన్ చేసుకుని ఆ తర్వాత మరో వారం రోజుల పాటు కూడా అక్కడే తిరిగి రెక్కీ చేసినట్లుగా ఉగ్రవాదుల కదలికలను అధికారులు గుర్తించారు. దీంతో ఆ ప్రాంతంలో ఉన్న అన్ని హోటళ్లలో సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. ఏ చిన్న ఆధారం దొరికినా ఉగ్రజాడ కనిపెట్టేందుకు ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ఇప్పటికే జాతీయ దర్యాప్తు సంస్థ ఈ విషయంలో ముమ్మర దర్యాప్తు చేస్తుంది. ఒక వీడియోగ్రాఫర్ అనుకోకుండా తీసిన వీడియో ఆధారంగా ఉగ్రవాదుల చర్యలు విశ్లేషిస్తుంది. ఎక్కడి నుంచి దాడి చేయడానికి వచ్చారు, ఎలా వచ్చారు, అక్కడ వివరాలన్నీ పక్కాగా నోట్ చేసింది. అతి త్వరలో ఈ దాడికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి అందించే దిశగా జాతీయ దర్యాప్తు సంస్థ చర్యలు తీసుకుంటుంది. ఈ విషయంపై రానున్న కాలంలో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.